Om Bheem Bush review.
What's your Insta I D?
Mom's little princess.
Mine is heartless king.
Boneless chicken ఏం కాదు.
Rofl rofl.
టాలీవుడ్లో ఈ మధ్య వస్తున్న కొత్త కొత్త సినిమాలతో ఎంతో మంది యువ దర్శకులు వారి సత్తా ఏంటో చూపిస్తున్నారు.
ఈ ల్యాండ్ మార్క్ ఏంటిది వాని గుండె మీద?
అది పిగ్మెంటేషన్ రా.
నీ పిర్రరా.
ఊహించని విధంగా చిన్న చిన్న సినిమాలు కూడా సంచలన విజయాలను నమోదు చేసుకుంటున్నాయి. దీంతో ఇండస్ట్రీలో అనేక మంది కొత్త దర్శకులు పరిచయం అవుతున్నారు. తాజాగా ఇలా వచ్చిన ఒక చిత్రం బాక్సాఫీస్ వద్ద దూసుకెళ్తోంది.
వీళ్ళు మగాళ్ళైతే వెళ్ళి ఆ సంపంగి మహల్లో నిధి తీసుకురమ్మని చెప్పండి.
టాలీవుడ్లో న్యాచురల్ యాక్టింగ్తో సెన్సేషనల్ క్రియేట్ చేసుకున్న హీరోలు చాలామంది ఉన్నారు. అలాంటి వారిలో టాలెంటెడ్ హీరో శ్రీ విష్ణు ఒకడు. సోలో హీరోగా మారిన తరువాత విభిన్నమైన సినిమాలు చేస్తూ దూసుకుపోతున్నాడు ఇతడు. గత ఏడాది బిగ్గెస్ట్ హిట్ అందుకున్నాడు. ఈ ఉత్సాహంతోనే ఇప్పుడు om bheem bush అనే సినిమాతో ప్రేక్షకుల ముందుకొచ్చాడు.
How I can jingle and mingle with another girl రా?
Your king రా, రాజుగారి పొలావ్.
దీనికి మొదటి రోజు మంచి స్పందన వచ్చింది. దీంతో కలెక్షన్లు భారీగా వచ్చాయి. మరి Om Bheem Bush movie first day కలెక్షన్లు ఎలా ఉన్నాయో చూద్దాం.
ఏముంది, అరబిక్లో ఇచ్చట మూత్రం పోయరాదని రాసింది.
అయిపోయి.
శ్రీ విష్ణు, priyadarshi, Rahul Ramakrishna ప్రధాన పాత్రలు పోషించిన కామెడీ మూవీని om bheem bush. శ్రీ హర్ష కనుగంటి తెరకెక్కించిన ఈ సినిమాను వి సెల్యులాయిడ్స్ బ్యానర్పై సునీల్ బలుసు నిర్మించారు. ఇందులో ప్రతి ముకుంద్, ప్రియా వడ్లమాని, కామాక్షి భాస్కర్ల, శ్రీకాంత్ అయ్యంగార్ తదితరులు కీలక పాత్రలు పోషించారు. సన్నీ ఎంఆర్ సంగీతం అందించారు. శ్రీ విష్ణు నటించిన om bheem bush మూవీకి నైజాంలో మూడు కోట్లు, సీడెడ్లో ఒక కోటి, ఆంధ్రప్రదేశ్ మిగిలిన ప్రాంతాల్లో కలిపి నాలుగు కోట్ల బిజినెస్ జరిగింది. ఇలా మొత్తంగా తెలుగులో ఎనిమిది కోట్లకు అమ్ముడైంది. అలాగే Karnataka plus rest of India plus ఓవర్సీస్లో ఒకటి పాయింట్ మూడు సున్నా కోట్లతో కలిపి మొత్తంగా దీనికి తొమ్మిది పాయింట్ మూడు సున్నా కోట్ల బిజినెస్ అయింది. క్రేజీ కామెడీతో రూపొందిన om bheem bush movie గత శుక్రవారమే ప్రేక్షకుల ముందుకొచ్చింది. దీనికి ప్రపంచవ్యాప్తంగా అన్ని ఏరియాల్లోనూ డీసెంట్గా టాక్ వచ్చింది. దీంతో ఈ చిత్రానికి ప్రేక్షకుల నుంచి మంచి స్పందన కూడా లభించడంతో ఈ సినిమా ఒక రేంజ్లో దూసుకుపోతోంది. ఫలితంగా ఈ చిత్రానికి ఆశించిన రీతిలో కంటే ఎక్కువ కలెక్షన్లు వస్తున్నాయి. శ్రీ విష్ణు హీరోగా శ్రీహర్ష తెరకెక్కించిన om bheem bush సినిమాకు మొదటి రోజు ఊహించిన దానికంటే ఎక్కువ రెస్పాన్స్ వస్తోంది. ఫలితంగా ఈ చిత్రం రెండు తెలుగు రాష్ట్రాల్లో ఒకటి పాయింట్ మూడు సున్నా కోట్ల షేర్ను వసూలు చేసింది. అలాగే వరల్డ్ వైడ్గా ఒకటి పాయింట్ ఐదు సున్నా కోట్ల షేర్ను రాబట్టింది. మూడు పాయింట్ మూడు ఐదు సున్నా కోట్ల వరకు గ్రాస్ వసూలు చేసుకుని సత్తా చాటుతోంది.